నెల్లూరు జిల్లా జలదంకి మండలం చామదల గ్రామంలో గురువారం తీవ్ర విషాదం చోటు చేసుకుంది. నెల్లూరు జిల్లా కలెక్టర్ హిమాంశు శుక్లా తుఫాన్ హెచ్చరికలు జారీ చేసినా, వర్షాలు ఉంటాయని హెచ్చరించినా అవేమీ మాకు లెక్కలేదు అన్నట్టు ప్రజలుంటున్నారు. తుఫాన్ ప్రభావంతో భారీ వర్షాల కారణంగా చామదల గ్రామంలో నివసించే దంపూరి మల్లికార్జున అనే వ్యక్తి ఉదయాన్నే ఆరు గంటలకు కావలికి ద్విచక్ర వాహనంపై బయలుదేరగా ఆ ఊరి పక్కనే కాలువ ప్రవహిస్తూ ఉండగా దానిని దాటుకునే క్రమంలో ఆ వాగు ఉధృతికి నీటిలో గల్లంతయ్యాడు. అతను కావలిలో పూల మార్కెట్లో పనిచేస్తుంటాడని అక్కడ ఉండే ప్రజలు మాట్లాడుకుంటున్నారు. అతనికి భార్య, ఒక కూతురు ఉన్నట్టు సమాచారం. అతను గల్లంతైన విషయం తెలిసిన వెంటనే పోలీసు వారు అక్కడికి వెళ్లి సపర్యలు చేపట్టారు. ప్రస్తుతానికి అతని ఆచూకీ తెలియలేదు.
నెల్లూరు జిల్లా జలదంకి మండలం చామదల గ్రామంలో గురువారం తీవ్ర విషాదం చోటు చేసుకుంది. నెల్లూరు జిల్లా కలెక్టర్ హిమాంశు శుక్లా తుఫాన్ హెచ్చరికలు చేసినా, భారీ వర్షాలు ఉంటాయని హెచ్చరించినా అవేమీ మాకు లెక్కలేదు అన్నట్టు ప్రజలుంటున్నారు. తుఫాన్ ప్రభావంతో భారీ వర్షాల కారణంగా చామదల గ్రామంలో నివసించే దంపూరి మల్లికార్జున అనే వ్యక్తి ఉదయాన్నే ఆరు గంటలకి కావలికి ద్విచక్ర వాహనంపై బయలుదేరగా ఆ ఊరి పక్కనే కాలువ ప్రవహిస్తూ ఉండగా దానిని దాటుకునే క్రమంలో ఆ వాగు ఉధృతికి నీటిలో గల్లంతయ్యాడు. అతను కావలిలో పూల మార్కెట్లో పనిచేస్తుంటాడని అక్కడ ఉండే ప్రజలు మాట్లాడుకుంటున్నారు. అతనికి ఒక భార్య, ఒక కూతురు ఉన్నట్టు సమాచారం. అతను గల్లంతైన విషయం తెలిసిన వెంటనే పోలీసు వారు అక్కడికి వెళ్లి సఫరీలు చేపట్టారు. ప్రస్తుతానికి అతని ఆచూకీ తెలియలేదు.